హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సింపుల్గా బీరకాయ కర్రీ చూపిస్తున్నానండి. దీనికోసం అనేసి పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. దీనిపైన ఉన్న తొక్కంతా తీసేసుకొని మంచిగా కడిగేసేసుకొని కొంచెం పెద్ద సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకోవాలి. ఈ డిష్లో దీనికి సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ వేడవగానే ఇందులోనే ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట అంటున్నప్పుడు ఇందులోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. నేను కొంచెమే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోనే పచ్చిమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నింటిని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బీరకాయ ముక్కల్ని ఈ సైజులో పొడుగ్గా కట్ చేసేసుకున్నాను నేను. ఈ బీరకాయలు కూడా ఇందులోనే వేసేసుకొని మంచిగా ఒక్కసారి ఇలా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడు నేను టమాటాలు మూడు పెద్ద మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అందుకే ఆయిల్లో కొంచెం తక్కువ ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇవి రెండు కూడా మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పెట్టేసేసుకోవాలి. ఈ బీరకాయలు కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోనే ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడకగానే ఇందులోనే మీ టేస్ట్కి తగినంత కారం, ఉప్పు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల వరకు కారం, అలాగే ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసుకున్నాను. వేసేసుకొని వీటన్నింటిని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా కొంచెం సేపు మూత పెట్టేసేసుకొని ఉడికించేసేసుకోవాలండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే నేను కొంచెం ధనియాలు, జీలకర్ర ఈ రెండు కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఒక్క స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే ఇందులోనే ఒక్క స్పూన్ వరకు నేను నువ్వుల పొడి వేస్తున్నానండి. ఎలాంటి మసాలా వేయట్లేదు, ఈ రెండే వేస్తున్నాను. నువ్వుల పొడి నువ్వుల పొడి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కొంచెం చిక్కగా కూడా వస్తుంది, సూప్ అనేది చిక్కగా వస్తుంది. అందుకనేసి నేను నువ్వుల పొడి వేస్తున్నాను. ఈ నువ్వులు, ధనియాలు, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం దగ్గరికి రాగానే ఇందులోనే కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ వేసేసుకొని ఇంకా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించేసేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాత బీరకాయ ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇంతే అండి. ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే Beerakaya Curry అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే ట్రై చేసి టేస్ట్ చేసి ఒక్క కామెంట్ పెట్టండి. Thank you.